అంతర్జాతీయ వ్యవహారాల్లో ఆఫ్రికా పాత్రకు భారత్ ఎంతో విలువనిస్తుందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. వాణిజ్యం, రక్షణ రంగాల్లో ఆఫ్రికాకు సహకారాన్ని విస్తరించేందుకు ఢిల్లీ సిద్ధంగా ఉందని ప్రకటన. ప్రధాని మోదీకి నమీబియా అత్యున్నత పౌర పురస్కారం ప్రదానం. ఇరు దేశాల మధ్య శాశ్వత స్నేహానికి అవార్డు నిదర్శనమన్న మోదీ. నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. మేడిగడ్డ బ్యారేజీపై ఎన్డీఎస్ఏ విజిలెన్స్ నివేదికలపై చర్చించే అవకాశం. రేషన్ కార్డుల జారీ, బీసీ రిజర్వేషన్ల అమలు, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్న మంత్రివర్గం. ఆదిలాబాద్లో సీసీఐ, భద్రాద్రి కొత్తగూడెంలో స్పాంజ్ ఐరన్ ఇండియా లిమిటెడ్పై కేంద్ర మంత్రి కుమారస్వామి సమీక్ష. సమీక్షలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు రెండు పరిశ్రమల పునరుద్ధరణ అవసరాన్ని కేంద్ర మంత్రికి వివరించిన మంత్రి. కృష్ణానదీ జలాలపై రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నీటి విషయంలో కేసీఆర్ తెలంగాణకు తీరని ద్రోహం చేశారన్న సీఎం రేవంత్ రెడ్డి. లార్డ్స్ వేదికగా నేటి నుంచి భారత్ ఇంగ్లాండ్ మూడో టెస్ట్. ఈ టెస్టులో ఎంట్రీ ఇవ్వనున్న బుమ్రా. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు వర్షాలు. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ.